అయ్యా కేటీఆర్ గారు, ట్విట్టర్లో కాంగ్రెస్ పార్టీ మీద విమర్శ చేయకపోతే మీకు తెల్లారేటట్టు లేదు. కానీ మీరు మర్చిపోతూ ఉన్నారు. పది సంవత్సరాల కాలంలో ప్రతి ఒక్క వ్యవస్థను మీరు ధ్వంసం చేసిండ్రు. అందులో సింగరేణి కూడా ఒకటి. ఈరోజు సింగరేణిని ప్రైవేటీకరణ చేయడంలో ఎవరి పాత్ర ఏంటి, కాంగ్రెస్ బీజేపీ ఒకటైనరు అని మాట్లాడుతున్నటువంటి నీ మాటలలో నీకు సిగ్గనిపిస్తలేదా అనిపిస్తా ఉన్నది. రెండు వేల పదిహేనులో పార్లమెంట్లో బీజేపీ, అప్పుడున్నటువంటి బీజేపీ గవర్నమెంట్ ఏ చట్టాలు చేసినా జై కొట్టేటువంటి మీ బీఆర్ఎస్ పార్టీ ఎంపీలు మీరు మర్చిపోయినరేమో. ఈరోజు సింగరేణి ప్రైవేటీకరణకు ఆ రోజు విత్తనాలు వేసింది మీరే అనే సంగతి మర్చిపోయి మాట్లాడుతున్నవేమో, ఒకసారి గుర్తు తెచ్చుకో. కొత్త బావులని తవ్వకుండా కార్మికుల యొక్క, సింగరేణి కార్మికుల యొక్క భవిష్యత్తును నాశనం చేసినటువంటి మీరు, కమిషన్లకు కక్కుర్తి పడినటువంటి మీరు, మీ హయాంలోనే అవినీతి చేసినటువంటి మీరు ఈరోజు సింగరేణి పట్ల, సింగరేణి కార్మికుల పట్ల మాట్లాడుతున్నటువంటి మాటలు చూస్తూ ఉంటే నవ్వొస్తూ ఉన్నది. మీరు అన్నీ మర్చిపోతే ఎట్లా? ఈరోజు సింగరేణి కార్మికుల నలభై వేల మంది భవిష్యత్తును అగమ్యగోచరంగా అవ్వొద్దు అనేటువంటి ఉద్దేశంతో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం పోరాటం చేస్తున్నటువంటి సంగతి నువ్వు.